మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. పాతకాలపు వంటలు వినసొంపైన మాటలతో లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్న అత్తా కోడళ్ళు సరస్వతి, సైదమ్మ Chef Saru పేరుతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి పికిల్స్, స్నాక్స్ బిజినెస్ కూడా చేస్తూ వారు సక్సెస్ఫుల్గా తమ జర్నీని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అంతేకాదు, అత్తమ్మ సైదమ్మ గారితో ఒక మంచి వంట ఏదైనా చేయించి మనం కూడా టేస్ట్ చేద్దాం రండి. ఆంటీ ఆకలేస్తుంది, మీ చేత్తో ఏమన్నా చేసి పెడతారా?
ఆ! చేసి పెడతా మరి.
ఏం చేస్తారు ఇప్పటికిప్పుడు?
చికెన్ చేస్తా. ఇప్పటికిప్పుడే చికెన్ మంచిగా వండి పెడతా. ఆ!
అవునా, రెడీగా ఉందా చికెన్ అంతా?
ఆ! రెడీగా అన్నీ రెడీగా తెచ్చి పెట్టుకున్నాం.
మరి ఈ చికెన్ అయితే నేను చూసి నేర్చేసుకుంటాను, పర్వాలేదు కదా?
ఆ!
చాలా సింపుల్.
పర్వాలేదు.
పోటీగా నేను బిజినెస్ అయితే పెట్టను ఆంటీ.
పెట్టుకుందురు పాండి. సరస్వతి, ఇప్పుడు ఎవరు మేడం వాళ్ళు వచ్చారు, చికెన్ తెచ్చిన నేను వందామని. ఎవరు వచ్చినా కానీ ఈజీగా వండుకునేటట్టు చూపిస్తా చూడు నువ్వు. ఎంత ఈజీగా వండుకోవాలంటే అంత ఈజీగా వండుకోవచ్చు. ఇగో చికెన్ తెచ్చుకున్నా, కేజీ చికెన్ ఇది తెచ్చి కడిగి ముందుగానే.
నేను కూడా నేర్చుకుంటున్నాను ఆంటీ, మీ కోడలే కాదు.
నువ్వు కూడా నేర్చుకుంటున్నావు. నేను మాకు అసలు మా సరస్వతి చెప్తున్నా, నీకు చెప్పాలి.
ఆహా, అవును, నాకే చెప్పాలి.
ఇగో ఇప్పుడు కేజీ చికెన్ తెచ్చుకున్నా మేడం నేను, మంచిగా కడిగి నీట్గా ఈ కుండలో పెట్టుకున్నా. మీరు సర్వలో వండేవాళ్ళు, ఇప్పుడు మేము కుండల్లో వండుతున్నాం. ఇప్పుడు ఫస్ట్గా కారం వేసుకోవాలి. కారం దీనికి సరిపోంత తెచ్చుకొని వేసుకోవాలి. ఇగో ఉప్పు, కల్లుప్పు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 3 లవంగాలు, ఒక 2-3 ఏలక్కాయలు. లవంగాలే ఫస్ట్ వేసిన.
పొడి చేయక్కర్లేదా ఆంటీ, అలాగే వేసేయాలా?
ఇట్లా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తాయి. లవంగాలు ఏలక్కాయలు కలిపి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఉప్పు కూడా ఇలానే. ఉప్పు ఎట్లా అంటే మీరు కారం వల్ల వేయరు కొంతమంది, నేను ఇప్పుడు కారం వల్ల ఉప్పు ఉంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను.
గల్లుప్పు ఎందుకు వేస్తున్నారు?
ఇది వేస్తే టేస్ట్ బాగా వస్తుంది మెత్తటి ఉప్పు మీద.
సన్నప్పు కంటే ఇది మంచిది.
ఇప్పుడు ఎవరి ఇళ్లల్లో గల్లుప్పు ఎక్కువ వాడట్లేదు కదా.
కానీ ఇది మిక్సీ పట్టుకొని వాడితే కూడా మంచిది.
మిక్సీ పట్టుకొనైనా వాడుకోవచ్చు.
ఓహో.
ఇంకో అల్లం పేస్ట్ ఒక 2 చెంచాలు, ధనియాల పొడి ఒక 2 చెంచాలు, గరం మసాలా ఒక హాఫ్ చెంచా చాలు. ఘాటు ఎక్కువ ఉంటుంది, నేను అవి వేసిన కదా లవంగాలు ఏలక్కాయలు దాల్చిన చెక్క. గరం మసాలా ఒక హాఫ్ చెంచా,
అబ్బా, ఎంత మంచి వాసన వచ్చిందో గరం మసాలా.
ఇగో పసుపు ఒక హాఫ్ చెంచా. ఇవన్నీ వేసుకొని ఒక ఉల్లిగడ్డ తరుగుమా సరస్వతి.
ఇంకో 2-3 కరివేపాకు రెబ్బలు.
హ్మ్.
కరివేపాకు ఇంకా 2-3 రెబ్బలు వేసుకున్నా ఏం కాదు, టేస్ట్ బాగుంటుంది, రుచి ఆసన బాగుంటుంది.
హుహు. హ్మ్.
ఇగో ఒక 2 పచ్చిమిర్చి, 2-3 ఉల్లిగడ్డ, ఈ సగం ముక్క కూడా ధర్మమా.
హ్మ్.
నూనె మనం రుచి తగ్గట్టు పోసుకోవాలి, ఎందుకంటే ఈ చికెన్లో నూనె ఉంటుంది. ఫస్ట్ నూనె తక్కువ వేసుకోవాలి, ఒక 2 చెంచాల నూనె చాలా.
హ్మ్.
అన్నీ అందాదగానే వేస్తా, అప్పుడప్పుడు చేసుకోవచ్చు.
ఆ!
ఒక 10 నిమిషాలు కూడా పట్టదు. ఇట్లా కలుపుకొని అన్ని పొయ్యి మీద వేసుకున్నాం అనుకో, మంచిగా గుబగుబ అనగానే గింత
గుబగుబా ఉడుకుతది.
ఆ!
ఎసరు పోసుకుంటే చాలు,
గుబగుబా ఉడతది.
గుబగుబా అంటది.
ఆ! ఇంకొన్ని పదాలేవో ఉంటాయి ఆంటీ. మీరు భలే వాడుతూ ఉంటారు.
గుబగుబా. గుబగుబా ఇంకా
గుబగుబ అని ఉడుకుతుంది.
హ్మ్.
ఈ మధ్య చాలా డేస్ అయింది ఇవన్నీ వీడియోస్ చేయక.
అవునా?
ఇట్లా ముక్కకు మంచిగా పట్టించుకోవాలి,
బిజినెస్‌లో బిజీ అయిపోయారు ఇద్దరు.
ఇట్లా ముక్కకు మంచిగా పట్టించుకోవాలి.
హ్మ్. ఇందులో ఇంకా టమాటా గాని, చింతపులుసు ఏమక్కర్లేదా?
అవన్నీ వద్దు. ఇప్పుడు టమాటా వేసుకుంటే తీపి వస్తుంది చికెన్.
ఓహో!
ఎప్పుడో మనం ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు.
హ్మ్. హ్మ్. అంటే మీరన్నీ అందాజా చూసే ఏస్తున్నారు. ఒక చెంచా, అర చెంచా అని చెప్తున్నారు గానీ.
అవును, ఇది ఉడికినాక చూడండి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని చూడు.
అవునా?
ముక్క తిన్నాక వంట మా అమ్మ మా నాయనమ్మ వాళ్ళు చేస్తుంటే చూసేదాన్ని, వాళ్ళు ఇట్నే చేసేది, మేము ఇట్నే నేర్చుకున్నాం.
మీరు వంట ఎక్కడ నేర్చుకున్నారు ఆంటీ? ఆ! ఆ! చూసి నేర్చుకోవడమే కదా!
మరి అంతే కదా.
ఆ!
ఇప్పుడు నేను చేస్తుంటే నా కోడలు చూస్తలేదా, మా మనవరాలు చూస్తలేదా, నా బిడ్డ చూస్తలేదా, నువ్వు చూస్తలేవా?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మరి అంటావుగా.
<laughs> కరెక్టే. పైగా ఆ రోజుల్లో కూర్చోబెట్టి దగ్గరుండి నేర్పించేంత టైం ఎవరికుంది?
అమ్మ వంట నేర్చుకో అమ్మా, రేపు ఎటువంటి మొగడు దొరుకుతాడో, ఎటువంటి అత్తగారు వస్తారో, ఈ కూర వండమ్మా అని అనేది మా నాయనమ్మ.
హ్మ్. ఆ! ఆహా!
అట్లా ఎట్లా వండాలి నానమ్మ అంటే చెప్పేది, అన్నీ వేసి కలిపేటం రాదే ఉంది అదే ఉడుకుద్ది అనేది.
అంతే. హ్మ్.
అట్లా ఇగో ఇదంతా ఇట్లా ముక్క పట్టించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇలా కొంచెం అంతా వేసి అయినట్టు నీళ్ళు, ఎందుకంటే మరిన్ని పోస్తే ఇప్పుడు బాగుండదు.
హ్మ్.
ఇది గోగుబాని ఉడికేటప్పుడు పోయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పొయ్యి మీద వేస్తా.
కొంచెం నీళ్లు పోసారు అంతే.
ఒక్కటే సుక్క,
హ్మ్.
ఫస్ట్ పోస్తే ఏమైద్దంటే నీసు వాసన వస్తది.
కౌసు వాసన వస్తుంది.
ఓహో! మొత్తం కలిపాకే నీళ్లు పోయాలి.
హ్మ్.
ఇప్పుడు పోయొద్దు, ఇది గుబగుబాని ఉడకాలి.
ఇది కూడా ఒక టిప్. ఆ!
ఉడికేటప్పుడు ఎసరు పోయాలి.
ఓహో!
అది ఇష్టం ఇంకా.
అంతే.
ఫస్టే ఎసరు పోయొద్దు.
అవును. కొంతమందేమో దగ్గరికి కావాలనుకుంటే అట్లనే ఉంచుతారు.
హ్మ్.
పొయ్యి అంటే మాటలు కాదు, కట్టెల పొయ్యి వెలిగియాలంటే అదొక టెక్నిక్ ఉండాలి.
అవును. కట్టెల పొయ్యి అంటే ఆంటీ. ఆ! ఆ!
ఇన్నాళ్ళు కేసీఆర్ చేయబట్టి కిరసనాలు ఇచ్చిండు, ఇప్పుడు కిరసనాల కూడా లేదు.
ఆ! <laughs> ఆ!
ఇప్పుడు పొయ్యి ముట్టించి చూడాలి మీరు.
ఆ! హ్మ్.
గ్యాస్ మీద పోయి దెబ్బ కడిగి వండి మొగడొచ్చారకే ఒక టీవీ చూసుకుంటా కూర్చొని ఆ కూర ఉడకనే ఉడకదు, ఆ సీరియల్ ముందర కూర్చుంటారు.
ఆ! ఆ!
ఏందయ్యా అంటే అయ్యో మాడిపోయిందిగా, అయ్యో ఎసరు పోయలేదుగా అని చెప్తారు.
ఆ! కట్టెల పొయ్యి వంట రుచి ఆరోగ్యం అని అంటారు కానీ అసలు ముందు కట్టెల పొయ్యి వెలిగించడం కూడా పెద్ద పనే.
వెలిగించి చూడాలి పని,
నిజమే.
పెద్ద టాస్క్ అది.
అసలు అది పెద్ద పని.
టాస్క్.
నాకే రాదు ఇంతకి ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా కానీ.
ఇప్పటికైనా ఎప్పుడైనా కట్టెల పొయ్యి నేనే వెలిగించేది.
అంతేనా? ఆ!
ఇంతవరకు సరస్వతి ఏమున్నా
ఆమె పెడితే కత్తి
ఆ!
పొయ్యి వెలిగించే వరకు వస్తుంది, సర్ది పెట్టుకుంటా అన్నీ.
సర్ది పెడతాన్ని.
కానీ కట్టెల పొయ్యి కాడికి రాదు.
<laughs> రాదు. అంతే.
ఎందుకంటే నేనున్నా కదా.
<chuckles> మరంతే కదా! అంటే మీరున్నన్ని రోజులన్నా సుఖపడతాం.
కాకపోతే ఆమె కూడా వస్తుందో ఏమోగా, నేనున్నా కదా, నేనున్నాగా ఆమె ఎందుకు కష్టపెట్టాలి.
ఆ! నిజమే. ఆ! బావుంది నిజంగా.
అట్లా
ఇంకొకటేంటంటే పైగా వంటని పైన చూసుకోవాలి. కింద కరెక్ట్‌గా ఆ పొయ్యి ఎగెయ్యాలి. కొన్ని కట్టెలు తీయాల్సుంటది.
ఎగేయాలి.
అదే గ్యాస్ స్టవ్ అనుకోండి సిమ్, హై ఇలాగా అలా ఇలా బర్నర్ తిప్పితే సరిపోద్ది.
పెట్టి సరిపోతుంది.
ఇక్కడ మాత్రం చాలా కష్టం. ఎంతసేపు పట్టిద్దంటే ఒక అర్ధ గంటలో అయిపోయిద్దా చికెన్? హ్మ్.
అయిపోద్ది.
నిజమే. ఈలోగా మీరు ఇంకొక పనులు కూడా చేసుకుంటూ ఉండొచ్చు కదా!
చేసుకుంటా. అసలు మంచిగా ఎచ్చబట్టంగానే పొయ్యిల నిప్పులు పడ్డాయంటే ఆ నిప్పులకే ఆ కాకకు ఆ కుండ కాకకే కుక్క అయిపోద్ది కూర,
చాలా బావుంది. ఈజీ. హ్మ్.
కుక్ అయితది.
మెత్తగా అయిపోద్ది మంచిగా.
<laughs> ఆంటీ ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నారు. ఆ! అవునంటీ.
మా అత్తమ్మ పాటలు కూడా బాగా పాడుతది.
ఆంటీ ఒక పాట పాడరా ఏదైనా?
పొడుపు కథలేస్తది. సామెతలు చెప్తది.
వామ్మో, నాకు పాటలు ఏడొస్తాయి
అసలు సూపర్ అంటే సూపర్ పాడుతది.
ఆ! ఈ మధ్య కాలంలో ఏమైనా సినిమాలు చూసారా ఆంటీ?
అసలు. ఆ సినిమాకే పోను నేను.
సినిమాకే పోరా?
ఎప్పుడన్నా ఇల్లు పోయేటప్పుడు తీసుకపోతే పోతా, లేకుంటే లేదు.
ఆ! అంకుల్‌తో కలిసి ఏమైనా సినిమాలు చూసేవారా అప్పట్లో?
ఏమో అప్పుడు ఏం చూసినా గుర్తులేదు.
ఆంటీ మీ అత్తగారు, మామగారు ఉన్నారా? బాగానే ఉన్నారా మంచిగా?
మంచిగానే ఊరు. ఇప్పటికీ వ్యవసాయమే చేస్తాడు మా మామయ్య.
వ్యవసాయ పనులు. హ్మ్.
ఇప్పుడు కూడా ఊకోడు, ఒక్క నిమిషం కూర్చో అన్నా కూర్చోడు. పోయి మంచిగా వరాలు తీస్తాడు, నాటేపించుకుంటాడు, పొలం కోపించుకుంటాడు, నీళ్లు పెట్టి వస్తాడు, కలుపు తీసుకుంటాడు.
హ్మ్.
ఆయనకి ఇంటికాడుంటే జ్వరం వస్తుందంట, చేనికి పోతే మంచిగా ఉంటుందంట.
మా మామయ్య కూడా అంతే. వీళ్ళ మామయ్య ఎట్లనో మా మామయ్య కూడా సేమ్.
<laughs> అంటే మీ వారిని అంటుంది.
అదే ఆయన కూడా అంతే సేమ్.
<chuckles> ఆంటీ నాకు మీలాంటి మహిళా రైతులను చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తది. ఎందుకంటే అబ్బా! ఎప్పుడో పొద్దున్నే లేస్తారు, తెల్లారగట్ల లేస్తారు.
అవును,
ఆ! ఇంట్లో పనులన్నీ చేసుకుంటారు. పిల్లలకి వంట, బట్టలు ఉతకడంతో సహా చేసేసి మళ్ళీ పొలాలకెళ్తారు, వ్యవసాయ పనులు చేస్తారు, మళ్ళీ సాయంత్రం వస్తారు, మళ్ళీ వంటలు చేస్తారు.
4ంటికే లేస్తాం. అవును అవును అవును. మళ్ళీ 5ంటికి 6ంటికి వచ్చి మళ్ళీ 9, 10 దాకా వండుకొని తిని పండుకొని మళ్ళీ 4ంటికే లేస్తాం.
అసలు ఇంత ఓపిక ఏంటంటీ?
అంతే.
ఆ!
<chuckles> ఇప్పుడు
అంత మంచి పని చేస్తారు కాబట్టి అంత స్ట్రాంగ్‌గా ఉన్నారు వాళ్ళు.
ఇంత ఆరోగ్యంగా.
అసలు అది అనేది ఇసుకు రాదుగా మాకు.
హ్మ్.
అదొక టైం, అదొక ఇక పోతూనే ఉంటుంది ఎంజాయ్.
ఇప్పుడు కూడా అలానే లేస్తారు మార్నింగే.
అంటే ఎప్పుడు లైఫ్‌లో ఏంటి బతుకు అని ఎప్పుడు అనిపించదా?
అస్సలు అనిపించదు.
ఎందుకంటే నేను నిజంగా విలేజ్‌లో ఉండే వాళ్ళలో, మహిళా రైతుల్లో ఇలాంటి ఫీలింగ్ నేను ఎప్పుడు చూడలే. ఎందుకంటే సిటీస్‌లో ఉండే వాళ్ళలో అబ్బా! ఏంటి అనే అయిపోతున్న వాళ్ళని చూసాను నేను. అసలు పల్లెల్లో ఎప్పుడూ గూడా.
మాకేమనిపించదు, మాకు అనిపించదు.
ప్రకృతి ఇచ్చింది ఆస్వాదిస్తూ, వచ్చిన వరకు తింటూ, హ్యాపీగా
చేనుకు పోయినామా
అవును.
పంటలు పండిస్తూ
అట్లా,
<chuckles>
హ్యాపీగా ఉంటారు.
ఇంకా చేనుకు పోయినామా పోలేదా, ఆ చేను చూసినామా చూడలేదా, ఆ చేను పండిందా పండలేదా, ఆ చేను ఎట్లుంది ఎట్లా అది ఇది అని ఆ ఆలోచనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ మేము ఈ పని ఎందుకు చేయాలి, సుఖపడాలి, సిటీకి పోవాలి అనేది అయితే రాలే.
హ్మ్.
ఇప్పుడు మా అబ్బాయి ద్వారా మేము వచ్చినాం సిటీకి.
కరెక్టే ఆంటీ.
చూడు మేడం, ఇట్లా గుబగుబ అనేటప్పుడు
స్వరూప ఆంటీ.
ఏమో స్వరూప.
<laughs> మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఒక్కసారి ఇట్లా కలుపుకున్నామంటే
మీరు చెప్పారు కదా అని అలా పొయ్యి మీద వేసేసి వెళ్ళి టీవీలో కూర్చున్నామంటే మీరు అన్నమాట ఇందాక.
వాడిపోద్ది.
పచ్చిదైతే కుండకు అతుక్కోపోతుంది వెంటనే.
అవునంటీ. ఆహా.
ఇంకా ఇట్లా ఒకసారి కలుపుకున్నాక ఒకసారి గుబగుబ అని అంటనే ఉంది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ముక్క మునగ పోసుకున్నాం అనుకో గుజ్జు ఉడుకుద్ది.
కరెక్టే.
అదే పచ్చి మీద ఎమ్మటే నేను కలిపినప్పుడు పోసినాం అనుకో కొంచెం కౌసు వాసన వస్తుంది. ఇట్లా వేడి కాగానే పోసుకుంటే ఇంకా మంచిగా గుజ్జు ఉడుకుద్ది,
మీరు ఇప్పుడు నీళ్లు పోసారు కదా, మరి ఇందాక వేసిన ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోతాయా?
అన్నీ సరిపోతాయి. ఇట్లా సరిపోతాయి, నేనేం చూడను ఇప్పుడు, సరిపోతాయి మంచిగా.
మంచిగా అత్తమ్మ వేస్తే సరిపోతాయి. అట్లా
ఇంతకీ మీ ఇంట్లో వంట రోజు మీ ఇద్దట్లో ఎవరు చేస్తారు
అత్తమ్మ చేస్తుంటుంది.
కదా?
నేను చేస్తా, తన కూడా చేస్తుంది అప్పుడప్పుడు. ఒక్కతే అత్తమ్మ ఎందుకు కష్టపడాలని.
అవునేమో. ఎవరి స్పెషాలిటీస్ వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళు ఆ రెసిపీస్ వాళ్ళు చేస్తారు.
అంతే ఇద్దరు.
అత్తమ్మ కట్టెల పొయ్యి మీద మట్టి దాకలో చేసిన చికెన్ కర్రీ ఇది ఎలా ఉందో చూద్దాం.
చూపిస్తా చూడమ్మా. చూడండి మీ నిన్న మట్టి పాత్రల కూర
అంటే ఎంత మంచి వాసన వస్తుందో.
అన్నీ కలిపి పెడుతున్నావా ఆంటీ, ఏం ఎట్లుంటుంది ఎట్లుంటుంది అన్నవా?
అవును,
చూడు.
ఇది అలా పొయ్యి మీద వేసి చక్కగా మీరు ఎన్ని పనులు చేశారో నేను చూస్తుండగానే. బాగుందంటే అబ్బా ఎంత మంచి స్మెల్.
మంచి గ్రేవీ కూడా వచ్చింది.
ఆంటీ కొంచెం చాలు, నేను ఇంత తినలేను, ఇంకా చాలు అమ్మ వేసేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇన్ని రోజుల నుంచి ఈ అత్తా కోడళ్ళు చక్కగా రకరకాల వంటలు చేసి అందరికీ కూడా నోరూరిస్తూ ఉన్నారు కదా. మొత్తానికి ఇది తినే భాగ్యం నాకు దక్కిందనమాట. ఈరోజు లక్కీ డే.
సరస్వతి కూడా మంచిగా బగారేసింది.
అవును, బగారా రైస్ చేసింది. అమ్మో ఇద్దరు కలిసి చూడండి నాకు ఎలా పెట్టేస్తున్నారు. మీరిద్దరు కూడా పెట్టుకొని తింటే బాగుంటుంది, ముగ్గురం కలిసి తిందాం.
ఓకే. ఓకే అమ్మా.
చాలు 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 <laughs> పెట్టేస్తూ ఉంది చూడండి, బాగుంటుంది, చూస్తుంటేనే అర్థమైపోతుంది.
బాగుంటుంది, తినండి.
ఆంటీ ఎందుకు మీరు ఎక్కువగా మట్టి దాకల్లో వండుతూ ఉంటారు?
మట్టి టాకల కూర వండుకుంటే కమ్మగా ఉంటుంది.
ఆహా.
ఇప్పుడు సర్వలో వండిన దానికి దీంట్లో వండిన దానికి చాలా తేడా ఉంటుంది కూర, టేస్ట్ బాగా వస్తుంది.
ఒక మట్టి పాత్రని ఎన్ని రోజులు వాడచ్చు మనం?
ఇదే ఒక నెల 2 నెలలు ఆడొచ్చు,
నెల 2 నెలలు వాడచ్చా? ఆ తర్వాత అది?
ఆడొచ్చు. తర్వాత వేరేది వాడాలి కొంచెం.
అవునా ఆంటీ?
ఎందుకంటే కొంచెం మాగినాక ఇట్లా అడుగంటి మాడిపోయి అట్లా ఉంటాయి కదా, ఇంకా అట్లాంటి అప్పుడు కుండ నచ్చదు. ఇక
కుండ నచ్చదు చాలా.
ఓహో, అంటే
వండటం దాంట్లో వండుకోవటం నచ్చదు ఆ కుండ, ఆ పాత్ర అట్లా
అంటే దానికి ఉన్న ప్రయోజనాలు కూడా పోతాయేమో, మట్టి వాటి ద్వారానే కదా రుచి
పోతాయి.
పక్క మేడం తినండి.
ఇది మనకి. అవునా? తిందామా సరు?
మట్టి కుండల అన్నం వండుకొని తినటం అంటే సగం రోగాలు పోతాయి.
అవు.
ఓకే.
చాలా మంచిది. మట్టి కుండల నీళ్ళు కూడా, నీ పిగ్జుల నీళ్ళ కంటే మట్టి కుండల నీళ్ళు పోసుకొని తాగితే కూడా మంచిది
ఇప్పుడైనా ట్రెండ్ మారింది కదా!
నిజమే ఆంటీ.
ఆరోగ్యానికి.
ఇప్పుడు అన్ని పాత రోజులు మళ్ళీ వస్తున్నాయి. ఓల్డ్ is gold అంటున్నారు కదా!
అదే చెప్పబోతున్నా.
నిజమే. ఆ!
తినండి.
అయితే అసలు నేను ఈ మధ్య కాలంలో మట్టి పాత్రల్లో వండిన వంటలైతే ఈ మధ్య కాలంలో తిన్న గుర్తులేదు నాకు.
ట్రెండ్ మారింది. జనరేషన్ చేంజ్ అయింది.
చూడాలి ఏమన్నా టేస్ట్‌లో డిఫరెన్స్ ఉంటదేమో.
ఈరోజు తిను.
చాలా బావుంది ఆంటీ. కానీ ఘాటుగా ఉంది నాకైతే.
<laughs> ఘాటు
కొంచెం స్పైసీ.
నేను కొంచెం తక్కువే తింటాను.
ఎక్కువ ఉందా?
స్పైసీగా ఉంది బాగా. అంటే మీ ఇంట్లో దాని ప్రకారం మీరు చేశారు కదా! అందులోనూ ఇది బగారా రైస్ కదా! అది ఆ 2 మసాలాలు కలిసి ఓ రేంజ్‌లో ఉన్నాయి. చాలా బావుంది. మొత్తానికి ఇన్ని రోజులు మీరు పొలంలో, మట్టి పాత్రల్లో, కట్టెల పొయ్యి మీద మీ పాత తరం వంటలన్నీ చేసి చూపించారు కదా! ఈరోజు నాకు తినిపిస్తున్నారు. <laughs> బావుందా aunty. Thank you so much.
నచ్చిందా నీకు? నచ్చిందా?
నచ్చింది. ఆకలేస్తుంది అనగానే ఇలా అప్పటికప్పుడు ఇన్‌స్టంట్‌గా భలే చేసేసారు.
ఎప్పుడప్పుడైనా వండుకోవచ్చు.
అవును.
ఎంత మన వంట రాని వాళ్ళు కూడా ఇప్పుడు బల్లల్లో హాస్టల్లో ఉంటా పిల్లలు చూడు, ఆ పిల్లలు కూడా ఇట్లా సేమ్ కలిపి పెట్టుకొని వండుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా చుట్టాలు వచ్చిర్రు అనుకో, టక్కున వంట కావాలంటే కూడా ఇట్లా వండుకోవచ్చు.
నిజమే. అవును. అందరికీ యూజ్‌ఫుల్. చాలా మంది.
కొత్తిమీర పుదీనా అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
వేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు నేను
పెరుగుంటే
లాస్ట్‌లో ఏసుకొని
అందుబాటులో
పెరుగు కూడా వేసుకోవచ్చు.
దులిపితే సరిపోతది.
లేవని ఇప్పుడు వేసిన దెబ్బ దెబ్బ.
హుహుహుహు.
అది పెట్టు ఉల్లిగడ్డ.
చికెన్ వండడం అనేది పెద్ద పనేం గాదు.
<chuckles>
మనం దానికోసం గంటలు గంటలు ఏమి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇన్‌స్టంట్‌గా రెడీమేడ్‌గా చేసుకోవచ్చని సైదమ్మ ఆంటీ, అత్తమ్మ మనకి చేసి చూపించారు. చక్కగా కోడలు గారేమో సరస్వతి కాదు, తను కూడా బగారా వండింది.
తిని పెడుతుంది.
మొత్తానికి వీళ్ళిద్దరి చేతి వంటని నేను ఇవాళ రుచి చూస్తున్నా.
హ్మ్.
చాలా బాగుంది. మీ ఇద్దరికి కూడా మళ్ళీ ఒకసారి thank you so much.
Thank you. Thank you.
<laughs> Thank you.
<laughs> Okay.
Thank you.